తుంగతుర్తి గజ దొంగ కాదర్ కిషోర్ కుమార్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని తండ రేవంత్ రెడ్డి అనే పరుష పదజాలాన్ని రాజ్యాంగ వ్యతిరేక పదజాలాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడితే ఇదే తుంగతుర్తి నడిగొడ్డున లేదా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడన్నా ఇట్లా మళ్ళీ మాట్లాడితే బట్టలు డబ్బికి బద్దలు బదిలిద్దామని చెప్పి ఇస్తున్నాం ఎందుకు మేము ఇంకా చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏ మాటలు మాట్లాడాలో ఎట్లా విమర్శించాలో తెలియని నీచ స్థితికి దిగజారిపోయిన బీఆర్ఎస్ బద్మాషతో నిలవైన బీఆర్ఎస్ పార్టీగా మిగిలిపోయింది మొన్న ఒక అవలగాడ వచ్చేసి చెప్పు చూపిస్తాడు ఇలా ఒక ఇసుక సూర్యుడు బకసురుడు ఈ దొంగ హ్యూమన్ అంటే గాదరి కిషోర్ కుమార్ అంటే వల్ల మా తుంగదురు నియోజకవర్గంలో పదేళ్లలో ఒక నాలుగు వందల మంది మహిళల మీద అత్యాచారాలు జరిగినాయి వాని వల్లనే వాడే చేసిండు ఇంకా వాడు బుద్ధు లేక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికి ఏదో సైతం మాట్లాడతారు జ్ఞానం లేని మనుషులు నిన్న నిన్న నింపుకున్న కిషోర్ కుమార్ కిషోర్ కుమారు జ్ఞానం ఉండాలి బై యాభై రెండు వేల ఓట్లతో ఓడగొట్టింది తుంగదుర్తు ప్రజలు ప్రజాప్రతినిధిగా పనికిరావని చెప్పి నేను తండ్రి ధరమేసి ఎక్కువ వెళ్ళిపోయాను ఒక ముఖ్యమంత్రి గారిని గౌరవించే విధానం తెలియకపోయాను కేసీఆర్ గారికి మానవ ఉన్న మనిషి అయితే ఇచ్చేది ఉన్న మనిషి అయితే కేటీఆర్ గారికి కనీసం మానవుతం ఉన్న మంచి లక్షణాలు ఉంటే ఫస్ట్ వీళ్ళని మీరు సస్పెండ్ చేయాలి ఈ అవలగాలను మాట్లాడే మాటల వల్ల అటు బిఆర్ఎస్ పార్టీ కావచ్చు లేకపోతే రాజకీయాలలో ఉన్న నిమ్న వర్గాల నాయకులకు కావచ్చు విలువలు లేకుండా పోతున్నాయి మీరు విమర్శించండి మీ విమర్శను మేము స్వాగతిస్తాం అది రాజ్యాంగ పరిభాషలో ఉండాలి ప్రభుత్వం తప్పు అనేది సూచించండి మేము సరి చేసుకుంటాం అది ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉండాలి అరే తిడితే గుర్తొస్తావు తిడితే కనిపిస్తామని తిట్టడం మాట్లాడలేదు నాకు అర్థం కాదు గాదర్ కిషోర్ కుమార్ ఆవు అనుకుంటుండు బుద్ధి సిగ్గు లజ్జ లేని మంచివైతే నువ్వు ఏడానికి కనిపిస్తాడు అత్యాచారం చేసే దుస్థితికి దిగదారు నా నువ్వు ముఖ్యమంత్రి గనబట్టుకోదో అది మాట్లాడుతుంటివి అక్కడ మిస్తే దందాలు అయిపోయాయి దొంగ నోట్ల కేసులుండే గంజాయి కేసులుంటే మళ్ళా నువ్వు న్యూ తీరు చెప్పబడి దయచేసి దయచేసి కేసీఆర్ గారికి అంటే రేపు కేసీఆర్ గారు నల్గొండలో ఒక మీటింగ్ పెడుతుండు ఇచ్చేది మానం ఉండాలి మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారికి పదేళ్ళు నేను గవర్నమెంట్ గెలిపించి ముఖ్యమంత్రి చేసిన తెలంగాణ ప్రజలకు కనీసం ధన్యవాదాలు చెప్పలేదు రేపు వచ్చి నల్గొండలో ఏదో చేస్తారట ఇలాంటి లంగా లబ్కూరలను దాచుకోకు నీ దగ్గర పెట్టుకోకు మీ దగ్గర ఉన్న చెంచాలకు కుక్కలకు మంచి శిక్షణ అయ్యి ఈ తీట పంచాలు పెట్టి తీట మీటిక్లతోటి మేము ఏదో చేస్తాం మళ్ళీ ఏదో అవుతామంటే తెలంగాణ ప్రజలు ఇప్పుడే బట్టలు ఉడిపికి తన్నెరు మళ్ళీ పార్లమెంట్ అయినా ఎలక్షన్లకుసారి ఉన్న లాంగులు ఉడిపికి తెలంగాణ బార్డర్ తన్మేశారని చెప్పి బిఆర్ఎస్ నాయకులను హెచ్చరిస్తున్నా మా ప్రజాపాలన విషయంలో పాలనలో లోపాలు ఉంటే సూచించండి సరి చేసుకుంటాం ముఖ్యమంత్రి గారి జోలికి వస్తే ఏ ఒక్క మాజీ ప్రజా ప్రజాప్రతినిధి అయినా కూడా బద్దలు బాజీ చేస్తాం ఈ మాట వాడొద్దని చెప్పి సర్వ సభ్య సమాజం చెప్పినా కూడా మాకు ఇప్పుడు ఆ మాటలనే చెప్పే పరిస్థితి తప్పితే మీకు మాకు వేరే దొరకట్లేదు అంటే మమ్ములను కూడా బూతులు మాట్లాడేంత నీచస్థాయి దిగజార్చే దుస్థితిలో ఉన్నారు ఈ బీఆర్ఎస్ పద్మాజ్ గారు దయచేసి బీఆర్ఎస్లో మీరు పది సంవత్సరాలు ప్రజాప్రతినిధులు పాలన చేసిరు ప్రజాప్రతినిధులు ఎట్లా మాట్లాడినో గుర్తించండి నేర్చుకోండి ఇలా బుద్ధి తెచ్చుకోండి మానవున్న మనసు లెక్క ప్రవర్తించండి లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా ఇలా లక్కోర్ మాటలు మాట్లాడే నాయకులను ప్రజలు తండ్రి తరిమేశారు కాంగ్రెస్ కార్యకర్తలు అయితే కొడతారని మేము హెచ్చరిస్తున్నాం బేసరత్ గా బాలజుమారైనా నిన్న గజ దొంగ గాదర్ కిషోర్ కుమార్ ఆయన కూడా ముఖ్యమంత్రి గారు బేసరత్ క్షమాపణ చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం